అందరికీ నమస్తే. ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఈ వీడియోలు మీకు పెట్టేది ఎందుకంటే సమాజంలో అమ్మాయిలు ఎట్టయితురు అనే దాని గురించి ఒక వీడియో అనమాట. అసలు యాక్చువల్గా ఇళ్ళల్లో అబ్బాయిల కంటే అమ్మాయిలని చాలా తల్లిదండ్రులు గారాబంగా పెంచుకుంటారు అనమాట. ఎందుకంటే ఇక అది తెలిసిందే కదా, మన మన అదృష్ట దేవత, మన ఇంటి మహాలక్ష్మి అని అంటూ ఉంటారు అనమాట బిడ్డల్ని. ఇప్పుడు ఏమవుతుందంటే రాను రాను వాళ్ళు ఇరవై పదిహేను ఇరవై సంవత్సరాలు పెంచి కష్టపడి కష్టాలు పడి వ్యవసాయం చేసుకుంటా ఏదో పనులు చేసుకుంటా కష్టాలు పడుకుంటా వాళ్ళకేం తెలవనీయకుండా చేస్తే ఇప్పుడు ఆ వీడియోలో మీరు చూడండి, ఇది ఎక్క అక్కడనే జరిగేది కదా, ప్రజెంట్ ఎక్కడనే జరుగుతుంది. లవ్ చేస్తారనమాట, వాళ్ళు అతుకోరు కానీ లవ్ చేస్తారు. మరి ఆ చదువుకున్నోడా ఏందనేది దిమాక్ అని ఉండాలి కదా. ఇప్పటి జనరేషన్ ఆడవాళ్ళకి ఏం లేదు, ఒక బైక్ ఒక స్కూ ఒక డ్రెస్ వేసుకొని తిరిగి స్టైలిష్గా తయారైతే కథం అనమాట, లైన్లో పడిపోతారు. అది కాదు ఇంపార్టెంట్. ఇప్పుడు పక్కన తండ్రి బాధ చూడండి, ఎన్ని కష్టాలు పడుతుండో అతను. ఆ అమ్మాయి ఏమో హే నాకు అవసరం లేదన్నట్టు వెళ్ళిపోతుండే. ఇటువంటి అమ్మాయిలను కనే బదులు ఎందుకు ఈ జనరేషన్, నేను అందరిని అనట్లే, ఇప్పుడు జనరేషన్ అయితే చాలా ఇలాగే జరుగుతుందన్నమాట. చిల్లరగాళ్ళని లవ్ చేయడము, నాలుగు రోజుల తర్వాత రోడ్డు వాళ్ళ వీళ్ళ ఫ్యామిలీ రోడ్డు మీద పడేయడము, వాళ్ళ ఫ్యామిలీ రోడ్డు మీద పడటం, తర్వాత ఆడ మోసం చేయడము, ఏదో ఒకటి చేయటం, వెళ్ళిపోవడం. నేను లవ్కు వ్యతిరేకం కాదు, లవ్ చేయాలి. బట్ మీరు ఒక స్టేజ్కి వచ్చినాక, మీరు ఒక జాబుకు పోయిన తర్వాత మీ దాంట్లో ఉన్నారంటే అప్పుడు చేయండి. అంతేగాని ఈ చిల్లర చిల్లర చేసుకొని చిల్లరగాళ్ళని రోడ్డు మీద తిరిగే చిల్లరగాళ్ళని చేసుకొని మీ ఫ్యామిలీని రోడ్డు మీద పడేయకండి. మీ ఫ్యామిలీ మీ కడుపు కోత మిగిలించకండి మీ తల్లిదండ్రులకు. ఆ బాధ ఏందో వాళ్ళకి తెలుస్తుంది, మీకేముంది. రేపు మీరు ఆ స్టేజ్కి వచ్చినాక తెలుస్తుంది ఆ బాధ ఏందనేది, మీ తల్లిదండ్రులు అప్పుడు ఎందుకు బాధపడరు అనేది. అందుకనే ఇప్పటి జనరేషన్ ఆడపిల్లలు కొంచెం జాగ్రత్తగా వ్యవహరించి లవ్ చేయండి.